నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం ఫిబ్రవరి మూడు నుండి తొమ్మిది వరకు నార్కెట్పల్లి మండలం చెర్వుగట్టు గ్రామంలోని శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవములు స్వామివారి బ్రహ్మోత్సవములకు సంబంధించిన ఆహ్వాన పత్రిక పోస్టర్లు ప్రచార వాహనాన్ని ప్రారంభించిన నకిరేకల్ ఎమ్మెల్యే శ్రీ వేముల వీరేశం. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టోటల్ వాగుని మనము ఆ, చేసిన వాళ్ళం అవుతాం కదా అట్లా.
ఎన్ని చేయాలి చెప్పరాదు ప్లీజ్
మనం ప్రపోజల్ చేసిన ఏదైతే ఉన్నాయో హాఫ్ కిలోమీటర్ బోర్డు మీద థర్టీ సిక్స్ ఉన్నాయండి ఈ యొక్క మునుగోడు మండలానికి
థర్టీ సిక్స్ ఎస్టిమేట్స్ పంపిస్తే
ఓన్లీ మునుగోడు మండలం.
ఆ, ఎక్కువ ఈ వాగు మీదనే వచ్చింది మనకు అట్లా ఎందుకంటే
ఓన్లీ మునుగోడు
చేపించారు ముప్పై ఆరు.
లేవల్ ఎక్కువ లేవల్ కూడా.
ఆ,
అయితే ఎస్టిమేట్స్ పంపితే వాళ్ళు రిజెక్ట్ చేసి పంపారట.
మనకు అది మనం మనం పోయి మాట్లాడవచ్చు కదా ఒకసారి
ఇన్ని ఎక్కువ ఒక్కసారి వేయలేము బడ్జెట్ లేదని చెప్పి.
నేను మాట్లాడతాను.
మీరు.